శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కుంభరాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉంటాయి, ఆర్థికంగా వెసులుబాటు అవుతుందా, ఏమైనా ఇబ్బందిదాయకంగా ఉందా, ఒక ముప్పై రోజుల కాలాన్ని విశ్లేషిస్తున్నానండి. ఈ కుంభరాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి మకర రాశి, రెండవది కుంభరాశి. అయితే ఈ కుంభరాశి వారికి ధనిష్ట రెండు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాలు కలుపుకుంటే కుంభరాశి అవుతుంది. ఈ కుంభరాశి జాతకులకు ధనిష్ట నక్షత్రం మూడు పాదాలు ఉన్నవారికి కుజమహాదశతో జీవితం ప్రారంభం అవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. శతభిష నక్షత్రం నాలుగు పాదాల వారికి రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. ఇక పూర్వాభద్ర మూడు పాదాల వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. ఇంకా మూడు దశలు ఉంటాయి కానీ సమయాభావం వల్ల చెప్పట్లేదు. ఎందుకు ఈ దశలు చెప్తూ ఉన్నాను? గోచారం చెప్పక దశలు ఏమిటని అనుకుంటున్నారు. కాదు, దశలు ఎందుకు చెప్తానంటే ఈ దశలలో మీ వయసు ఎక్కడున్నదో చూసుకుంటే ఏ దశ నడుస్తుందో తెలుస్తుంది. అది మంచి దశ అయితే పర్వాలేదు, కానీ అది కనుక పాప దశ అయిందనుకోండి మీరు చాలా ఇబ్బందిదాయకంగా ఉంటారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని గ్రహాలు ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఇలా బాధపడుతుంటారు. దానికి ఏదైనా ఉపచారం చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా గ్రహాన్ని ఆరాధిస్తే, ఏ గ్రహం అయితే మనకు సరిపోదో దాన్ని ఆరాధిస్తే కొంత మేరకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో చెప్తూ ఉంటారు. ఇకపోతే ఈ మాసంలో వీరికి జన్మంలో శని, కుంభరాశిలో శని ప్రవేశించాడు. ఆ శని వల్ల చాలా త్రిప్పులాట జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు, సుమారు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువతి యువకులను శని భగవానుడు క్రమశిక్షణా పరులుగా చేస్తాడు. చాలా కష్టపెడతాడు, చెప్పులు అరిగేట్టు చేస్తాడు, ఉద్యోగం లేకుండా చేస్తాడు, ఇతరుల పట్ల కోపాన్ని తెప్పిస్తాడు. ఈ సమయంలో ఈ కుంభరాశి వాళ్ళు ఎలా ఉండాలంటే తగు జాగ్రత్తలలో ఉండాలి. కానీ ఆ కష్టాన్ని, ఆ క్రమశిక్షణ నేర్పుతాడు. మనం అనుకుంటాం ఈ బాధలు ఏమిట్రా బాబు అనుకుంటాం, కానీ అటు తర్వాత బ్రహ్మాండమైన జీవితం ఉంటుంది. శని భగవానుడు ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో మనకు జీవితానికి ఒక పరీక్ష అది. ఆచి తూచి అడుగులు వేయాలి. ఎవరితో మాట్లాడినా కానీ తగు జాగ్రత్తగా ఉండాలి, ప్రశాంతమైన మనసుతో ఉండాలి. వీలైనప్పుడల్లా దైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి, దేవాలయానికి వెళ్ళాలి, వీలైతే శని శని ప్రదర్శనలు చేయాలి. ఇవన్నీ చేస్తేనే కానీ నువ్వు కొంత కొంత బయటపడతావు.
ఈ శని మహర్దశ, శని వచ్చినప్పుడు యాక్సిడెంట్ల విషయంలో తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. మనం పూజలు పురస్కారాలు చేస్తాం కానీ ఇతరులకు సహాయం చేసే గుణాన్ని నేర్చుకోవాలి. అంధులకు కానీ, వృద్ధులకు కానీ, అనాథలకు కానీ మనకు తోచిన సహాయాన్ని చేస్తే శని సంతోషిస్తాడు. ఈ నలభై పైబడిన వారికి అంత పెద్దగా ఉండదు శని దోషం. జ్యోతిష శాస్త్రంలో కొంత వెసులుబాటు ఇచ్చింది. వృద్ధులను శని భగవానుడు అంతగా ఇబ్బంది పెట్టడు. వివాహాల విషయాలకు తిప్పుతాడు వృద్ధులను, వాళ్ళ కుమారులు కానీ కుమార్తెలు కానీ వివాహాలు కావడానికి తిప్పుతాడు. కానీ ఎట్టకేలకు వివాహాన్ని మాత్రం చేస్తాడు. కొన్ని అప్పులు చేస్తాడు, ఇబ్బందికరంగా చేస్తాడు. ఈ శని వచ్చినప్పుడు తగు జాగ్రత్తలలో ఉండాలి. ఇకపోతే ఈ మాసంలో కుజుడు మూడో ఇంట ఉన్నాడు. కుజుడు మూడో ఇంట ఉన్నందువల్ల మీకు జరిగే లాభం ఏమిటంటే అన్నదమ్ములతో గొడవలు లేకుండా అన్నదమ్ముల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ ఇంకా ఇతరత్ర విషయాలు కానీ అనుకూలంగా ఉంటాయి. మీకు మీ అన్నదమ్ముల మధ్య ఏమన్నా ఆర్థిక విషయాలు ఉన్నాయంటే అవి సరి అవుతాయి. ఐదవ ఇంట శుక్రుడు ఉన్నాడు. ఐదవ ఇంట శుక్రుడు మంచి పొజిషన్ ఉంటుంది. మీ కుమారుల ద్వారా కానీ కుమార్తెల ద్వారా కానీ ఎంతో అంతో ఆదాయ వెసులుబాటు జరుగుతుంది. ఇంటిలో కొద్దిగా ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంకా ఎనిమిదవ ఇంట కేతు ఉన్నాడు, అష్టమ కేతు. అసలే బాధలో ఉన్నది కుంభరాశి అంటే ఎనిమిదవ ఇంట కేతు వల్ల ఇంకా చాలా మానసికమైన ఇబ్బంది. అష్టమ కేతు చాలా చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఆర్థిక వెసులుబాటు ఉన్నా కానీ మానసికంగా ఇబ్బంది కలుగుతారు. వ్యాపారాలు చేసేవారికి ప్రశాంతమైన వాతావరణాన్ని చేయలేరు ఆర్థికంగా. కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో ఉండాలి. ఏదైనా దూర ప్రయాణాలు చేయాలనుకుంటే ఆ ప్రయాణాలన్నీ ప్రస్తుతానికి ఈ మాసంలో వాయిదా వేసుకోండి. ఎందుకంటే శని సరిపోవట్లేదు, తర్వాత కేతు సరిపోవట్లేదు. కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లే అవకాశం ఉంది. మీకున్న మంచి పేరును సమాజం నుంచి కొంత తగ్గే అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండే అనవసర విషయాలకు జోలికి పోకూడదు. రాజకీయ రంగంలో ఉండే కుంభరాశి వారికి సూచిస్తున్నారు, మీరు అది రాలేదు ఇది రాలేదు అని గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే పార్టీ నుంచి వైదొలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకు మాత్రం అనుకూలమైన సమయం ఇది. ఎందుకంటే శని ఎప్పుడైతే ఉంటాడో స్థానచలనం జరుగుతుంది. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కు మారుస్తాడు. తన ఇంటి నుంచి తల్లిదండ్రులకు దూరంగా ఉంచుతాడు. తన వ్యాపారం నుంచి తను దూరంగా ఉండే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి దాన్ని అనుకూలంగా మార్చుకొని మనం విదేశాలు వెళ్ళాలనుకుంటే మనం అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి ఈ మాసంలో అనుకున్నంత ఫలితాలు లేవు. సాదాసీదా ఫలితాలు కూడా కాదు, ఆచితూచి అడుగులు వేసిన అవసరం ఉంది. ఆరోగ్య భంగపాటు జరిగే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా యువతి యువకులకు చెప్తున్నాను, బైక్ రైడింగ్ అని మోటార్ సైకిల్పై నడిపేటప్పుడు కానీ తగు జాగ్రత్తలలో ఉండండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైన విషయాలలో వెళ్ళకండి. ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఇస్తే అవి మీకు మళ్ళీ తిరిగి రావడానికి చాలా కష్టం అవుతుంది. ఇకపోతే మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఇది గోచార రీత్యా ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది, కొన్ని నెల రోజుల కాలంలోనే విశ్లేషిస్తుంది, కానీ jatakam పూర్తి జీవితాన్ని విశ్లేషిస్తూ ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా కానీ శని భగవానుడు గనక తులారాశిలో ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది వారి శని బాధలు జీవితంలో ఉండవు. అదే కనుక శని అది mesharasi లో ఉన్నాడు అనుకోండి, వారికి నీచస్థానాన్ని పొంది శని ఇవ్వవలసిన ఫలితాలు యాభై శాతం కూడా ఇవ్వడు. jatakam ద్వారానే జీవితాన్ని విశ్లేషించవచ్చు, కానీ గోచారం ద్వారా కాదు. చాలామంది అడుగుతున్నారు, గురుగారు నాకు పుట్టిన సమయం లేదు, మరి నేను జాతకాన్ని ఎలా చూడాలి, లగ్నం ఎలా దొరుకుతుంది అంటే దాన్ని భృగునాడి జ్యోతిష్యం అని ఉంటుంది. దానికి లగ్నంతో పని ఉండదు. మీ యొక్క జాతక చక్రం వేసేస్తే గ్రహాలు ఆ స్థితిగతులు ఎక్కడ ఉన్నాయో చూసి దాని ద్వారా లగ్నం లేకున్నా కానీ నూటికి నూరు పాలు చెప్పవచ్చును. ఇంకా అసలు నాకు ఏది లేదు, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఏది లేదు అని అన్నప్పుడు మీ హస్తరేఖల ద్వారా, మీ చేతి రేఖల ద్వారా మా దగ్గర ఉండే తాళపత్ర గ్రంథాలు ఉంటాయి. ఆ రేఖల ఆధారంగా మీ జీవితాన్ని విశ్లేషించవచ్చు, ఏదైనా కష్టాలు ఉంటే తీర్చవచ్చును, దానికి కావలసిన పరిష్కారం చెప్పవచ్చును. ఏది ఏమైనప్పటికీ జ్యోతిష్యమైనది జ్యోతిష్యం అనేది దైవదత్తమైనది, అది భగవంతుడికి సంబంధించింది. భగవంతుడు మనకు అందించిన గొప్ప వరం. మన మహర్షులు ఎంతో కష్టపడి దీన్ని సాధించి మనకు భారతీయ సంస్కృతిలో ఉంచారు. అది వేల సంవత్సరాల నుంచి వెళ్ళి దాన్ని ఎంతోమందికి సహాయం చేసుకుంటూ అది ఉపయోగపడుతూ ఉంది. జ్యోతిష్యం అనేది ఒక వెలుగు, ఒక దారి. రాబో కష్టాన్ని ఇలా వస్తుందని మీకు సూచనప్రాయంగా చెప్తుంది. మనం దాన్ని తెలుసుకొని ముందుకు వేసుకుంటూ పోతే హ్యాపీగా ఉంటాం. కాబట్టి జ్యోతిష్యం అనేది చాలా అవసరం చాలామందికి. దీన్ని రకరకాల రూపాలలో చెప్పి రకరకాల మోసాలు చేసి దీన్ని భ్రష్టు పట్టించారు. కానీ నిజానికి జ్యోతిష్యం అనేది మానవాళికి ఎంతో ఉపయోగమైన విషయం. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారు ఈ మాసంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ prakashgurru astronumerology. నమస్కారం.